సుక్కురారము గోలె సక్కంగా రమ్మని ఒక్కసారి పిలిసితీ గౌరమ్మ. సుక్కోలే రావే తల్లి ఓయమ్మ. నీ రాకను చూసి సన్నజా జీవనము స్వాగతం చెప్పునమ్మా గౌరమ్మ. సంబరాలే చేసునే ఓయమ్మ. శనివారం పొద్దు సెందురుడు దాటంగా నీ కొడుకు వచ్చునమ్మా గౌరమ్మ. మా ఇల్లు నిండునమ్మా ఓయమ్మ. అంతకన్నా ముందు వందాల నడకతో నీరాడు నీడజేరే గౌరమ్మ. కూరాడు ముందు కూచో ఓయమ్మ. తదియ నోము నోమి తల్లి ఇదిగో అంటూ నీ నోము నీకిస్తూనే గౌరమ్మ. నా నోము నాకివ్వవే ఓయమ్మ. తెల్ల తెల్ల వారంగ తెల్ల గుడి గూయంగా పొద్దు పొద్దున లేదునే గౌరమ్మ. ముద్దు గణపతి పూజకే ఓయమ్మ. గౌరమ్మ కొడుకంటూ గద్దె పీఠాలేసి ఘనముగా పూజింతునే గౌరమ్మ. గరికే పూజలు చేతునే ఓయమ్మ. గౌరీ గణపతి పూజ ఘనముగా చేసుకొని తరించి పోదునమ్మా గౌరమ్మ. తల్లి దీవించవమ్మా ఓయమ్మ. ఇష్టదేవతలంటూ ఇద్దరిని పూజించి ఈశ్వరుని ధ్యానింతునే గౌరమ్మ. లింగమును సేవింతునే ఓయమ్మ. మొక్కు భూమికి రాసి మొక్కుకుందుగాని మక్కువతో చూడరాదే గౌరమ్మ. మమ్ములా నేలుకోవే ఓయమ్మ. సుక్కురారము గోలె సక్కంగా రమ్మని ఒక్కసారి పిలిసితీ గౌరమ్మ. సుక్కోలే రావే తల్లి ఓయమ్మ. ఒక్కసారి పిలిసితీ గౌరమ్మ. సుక్కోలే రావే తల్లి ఓయమ్మ. సుక్కోలే రావే తల్లి ఓయమ్మ.